అయితే మనకు గత నెల కాముల గ్రామంలో ఒక సిలిండర్ పేలి లింగన్న గారి ఇంట్లో ద్రుపద్ బాయ్ అనే ఆమె పాపము దుర్మరణం చెందింది కదా. ఇక దానికోసమే అక్కడ ఉన్నటువంటి ఇల్లు మొత్తము సిలిండర్ పేలడం వల్ల దగ్ధమైపోయి అందులో ఉన్నటువంటి వాళ్ళ యొక్క సతీమణి ద్రుపద్ బాయ్ అక్కడనే హఠాత్ మరణం చెందడం జరిగింది. ఇక అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి వస్తువులు కావచ్చు, ఇంటి పేపర్లు కావచ్చు, చేని పేపర్లు కావచ్చు, పైసలు కావచ్చు, ఈ విధంగా అన్నీ ఇగో డాక్యుమెంట్స్, డబ్బులు అన్నీ అక్కడ బురదైపోయినాయి అన్నమాట. ఇక దానికోసమే వాళ్ళు వీధిన పడి బొర్రో అని మొత్తుకుంటున్నటువంటి సమయంలో చాలామంది దాతలు అక్కడ వచ్చి చూసిపోయిండ్రు. ఇక వాళ్ళకు ఉండడానికి ప్లేస్ లేనప్పుడు అయితే వాళ్ళకు ఎలాంటి ఆధారం లేకుండా కుల సంఘంలో ఉంటున్నప్పుడు మన మోహన్ రావు పటేల్ గారు ఆ విషయాన్ని తెలుసుకొని దయగల హృదయంతో అతను అక్కడికి వెళ్ళి వాళ్ళకు పరామర్శించి తినడానికి బియ్యము, బట్టలు, దుస్తులు, నిత్యావసర సరుకులు అన్నీ ఒక రెండు నెలలకు సరిపోయే విధంగా అందించిందన్నమాట. ఇక అంతేకాకుండా పాపము వీళ్ళకి ఇప్పుడు ఉండడానికి తాత్కాలికంగా ఏదో ఒక మార్గం చూపెట్టాలన్న ఉద్దేశంతో ఆ పేద నిరుపేద కుటుంబానికి ఒక నీడలాగా ఒక తాత్కాలిక ఇల్లును కట్టిపించిందన్నమాట. తాత్కాలిక ఇల్లు అన్నప్పటికీ దాదాపు ఒక యాభై సంవత్సరాల వరకు ఇంట్లో హాయిగా ప్రశాంతంగా జీవించవచ్చు అన్నమాట. అలాంటి బందోబస్తు ఇల్లును మన మోహన్ రావు పటేల్ గారు కట్టియడం జరిగింది. ఇక గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, చిన్నారులు అందరూ అక్కడ చేరుకొని మన మోహన్ రావు పటేల్ గారు కట్టించి కట్టించినటువంటి ఈ ఇంటిని చూసి చాలా సంతోషానికి గురైనన్నమాట. ఎందుకంటే గ్రామంలో ఇంతమంది జనాలు ఉన్నప్పటికీ, కొన్ని వందల వేల మంది ఉన్నప్పటికీ ఇక్కడ ఒక్కలంటే ఒక్కరు కూడా ముందుకు రానప్పటికీ మన మోహన్ రావు పటేల్ గారు ముందుకు వచ్చి ఇగో దయగల హృదయంతో వీళ్ళకు ఆదుకున్నారన్నమాట.
సార్, సిలిండర్ బ్లాస్ట్ అయ్యి ఇల్లు ప్లాస్ట్ పేలిపోయిన సిలిండర్ ఇల్లు మొత్తం కాలిపోయింది సార్. వీళ్ళకి ఉండటానికి జాగా లేదు. ఈరోజు సంఘం సంఘం ఉండే దాంట్లో ఉన్నారు వీళ్ళు. ఒక నెల రోజుల దాకా ఉన్నారు. సార్కి ఫోన్ చేసినాం, సార్ గిట్ల గిట్ల పరిస్థితి అంటే సార్ వచ్చి నాతో అయినంత సాయం చేస్తానన్నారు. చేసాను. ఇప్పుడు ఈ రేకుల షెడ్ వేసి ఇచ్చిండు సార్. సార్ దయ వల్ల ఇక్కడ ఇప్పుడు వీళ్ళు ఉండొచ్చు. లేదంటే వీళ్ళు రోడ్డు మీద ఉండే పరిస్థితి ఉండే. సార్ బట్టల సాయం బి చేసిండు ఆ రోజు. ఇలా కప్పుకోవడానికి బి దుస్తులు లేకుండే సార్. అప్పట్లప్పుడు ఏర్పాటు చేసిండు సార్. బట్టలు ఇచ్చిండు, దుప్పట్లు ఇచ్చిండు, రగ్గులు ఇచ్చిండు. అవన్నీ కాకుండా షెడ్ వేసి ఇచ్చిండు. ఇల్లు ఇప్పుడు ఉండటానికి బియ్యం ఇచ్చిండు, తినడానికి పప్పులు, అన్ని విధాలుగా సాయం చేసిండు సార్. సార్కి ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రుణపడి ఉండాలి లింగన్న మనం. Hundred percent
ఏం కాక ఇప్పుడు ఊళ్ళో నువ్వు ఒక పది రూపాయలు ఏ బాపు అంటే ఇస్తారా? ఇయ్యరు కదా. అసలుంటిది మనకు ఒక నీడైంది.
మినిమం ఈ షెడ్ కట్టుకోవాలంటే మూడు లక్షలు కావాలి.
కానీ మీకు బాధాకరము, మీకు జరగని సంఘటన జరిగింది. దానికి సార్ స్పందించి ఈ బాధ ఇంకొకరికి రావద్దని సార్ కొద్దిగా మీకు హెల్ప్ చేసిండు.
ఏం బాధపడకు, సార్ ఎప్పుడు మీకు ఉంటాడు తోడు.
ఎల్ల వేళలా సారు మనకు ఉంటాడు. మనం
నీకు నీడైతే అయింది కదా ఇప్పుడు. ఏ బాధ ఉన్నా కూడా సార్కు చెప్పు, సరేనా? ఊళ్ళో ఎవరు మరి ఇల్లు గిల్లు ఏమైనా కట్టిస్తాను అనలే?
నారాయణ పటేల్ అన్నాడు కట్టిస్తాం.
ఈడ ఊళ్ళో
వాళ్ళే వచ్చిండ్రు ఇక.
ఊళ్ళో దాదాపు ఒక రెండు వేల మంది ఉంటారు కదా.
వాళ్ళు వాళ్ళండి.
ఎవరు అనలేదు సార్.
అన్నారు సార్, కానీ ఇప్పుడు ఇది దీంట్లో పెడదామని అన్నారు అంతే. ఇక నా పటేల్ బ్యాచ్ అంతే చెప్పిండు.
అది కాదన్న, ఇప్పుడు ఊళ్ళో రెండు మూడు వేల మంది ఉన్నారు కదా, మరి నేను కట్టిస్తాను ఎవరు అనలేదా?
అవున్నారు. ఓలా ఓలన్నా సార్, ఓలన్నారు
ఎవరు అనలేదు, ఎవరు అనలేదు, ఎవరు అనలేదు సార్.
ఎవరంటారు సార్ అట్లా?
ఓలన్నారు సార్.
అంత దాన గుణం ఎవరుకున్నారు సార్? అంత ధైర్యం ఎవరుకున్నారు సార్?
లేదు సార్.
ధైర్యం కావాలి
సార్ కాబట్టి ఇంత దాన గుణం ఉన్నది.
అయితే ఏదో
వేరే వాళ్ళైతే ఎందుకంటారు సార్?
సొంత డబ్బులతోటి
ఇప్పటిదాకా ఎవరు అవును సార్ కాకుండా ఇప్పటికైతే ఎవరు అనలేదు సార్ మరి.
సార్ ప్రతి దగ్గర సారే చేస్తున్నాడు. సార్ కాకుండా మన దాంట్లోకి వెళ్ళి కూడా రావాలి కదా ఊళ్ళో.
సార్ చేసే కాడికి సాయం చేసిండు.
సొంత డబ్బులతోటి సాయం చేసిండు మోహన్ రావు పటేల్ సార్ గారు.
ఇప్పటికైతే ఎవరు అనలేదు.
ఏదో స్కీమ్లో పెడతా అంటే అది వచ్చినప్పుడు మనం చూసినప్పుడు
గట్లా
ఆ స్కీమ్ కాకుండా సార్ సొంత డబ్బులతోని మనకు గృహ నిర్మాణం
సహాయం చేసిండు.
సెట్ చేసి ఇచ్చిండు.
చేసి ఇచ్చిండు. దాంట్లో లింగన్న గారు ఉంటారు.
ఊళ్ళో కూడా మనం మనిషికి ఐదు వందలు చేసిన ఇల్లు అవుతుండే, అట్లా కూడా చేయలేదా?
లేదు సార్, చేయలేదు సార్.
ఏం లేదు సార్,
ఇదంతా సార్
సార్.
ఏదో అయిపోయింది అయిపోయింది మనకెందుకు అన్నట్టు ఉండే కదా.
ఆ రోజు సాయంత్రము సార్ వచ్చిండు. సార్ వస్తే ఆయన అట్టి లుంగి ధోతి అంగిపైన ఉన్నాడు. ఒక్క బట్ట లేదు, ఏం లేదు, ఏం లేదు. మొత్తం స్మాష్ అయిపోయినాయి, మొత్తం కాలిపోయినాయి. సామాగ్రి, వంట సామాన్లు, డబ్బులు, కూలరు, ఫ్యాన్లు మొత్తం కాలిపోయినాయి.
ఒక గిన్నె లేదు సార్, గిన్నె తిందామంటే
అయితే అతను కప్పుకోవడానికి చెద్దరు కూడా లేకుండా సార్ వాళ్ళ కుటుంబ సభ్యులకు.
లేకుండా అయితే
సారే పోయి
పడుకో
సార్ వచ్చిన తర్వాతనే
తీసుకొచ్చిండు.
సార్ వచ్చిన తర్వాతనే ఎనిమిది
ఈయనకు దోతులు
దుప్పట్లు గిట్ట అన్నీ కొనుక్కొచ్చిండు
గంటలకు ఎనిమిది గంటలకు బైన్సకెళ్ళి సార్ సార్ బైన్సకెళ్ళిన తర్వాత మళ్ళీ నన్ను నన్ను తోలుకెళ్ళి మా ఎనిమిది చెద్దర్లు, మళ్ళా లుంగి లుంగీలు, ఈయనకు దో దోతులు, పిల్లగాడికి ప్యాంటు, షర్టు మొత్తం తీసుకొచ్చి
మొత్తం తీసుకొచ్చి
మొత్తం.
వాళ్ళకు సరిపడ్డ నెలకు రోజులకు సరిపడ్డ వంట సామాను, బియ్యము, పప్పు, ఉప్పు, కారము ప్రతి ఒక్కటి సార్, నూనెతో సహా.
ఈరోజు ఇలా లింగాన్ని ఈడి దాకా వచ్చిందంటే సార్ పుణ్యం.
మీరు రావాలా చూడాలి.
ఇప్పుడు మనకు దేవుని రూపంగా సార్ వచ్చిండు అనుకోండి, ఏడద్దు.
ధైర్యంగా ఉండాలా? ఏడొద్దు. బొలుస వచ్చినప్పుడు మీ ఇంటికి వచ్చిపోతా.
జాగా.
కామోల్ గ్రామంలో లింగన్న గారి సతీమణి ద్రౌపదిబాయి తన ఇంట్లో పడుకున్న సమయంలో అకస్మాత్తుగా సిలిండర్ పేలి ఆ మంటల్లో చిక్కుకొని ఇల్లుతో పాటు ఆమె సజీవ దహనమైన సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఈ సంఘటన మా దృష్టికి వచ్చిన తర్వాత ఈ గ్రామానికి వచ్చి బాధిత కుటుంబాన్ని కలిసి పరామర్శించి వాళ్ళకు ఒక నెల సరుకులు, వాటితో పాటే వాళ్ళకు ఉండడానికి ఇల్లు లేదనే సమస్య గ్రామస్తులు చెప్పడంతో తప్పకుండా తాత్కాలికంగా మీకు ఉండడానికి ఇల్లు కల్పించే బాధ్యత మోహన్ రావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఇల్లు నిర్మించి వీళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇలాంటి దురదృష్టకరమైన సంఘటనలు జరగద్దు, కానీ జరిగినప్పుడు మా ట్రస్ట్ ద్వారా తప్పకుండా మేము ఆదుకొని అవసరం ఉన్న చోట ట్రస్ట్ సహాయ సహకారాలు అందిస్తుందని పత్రికా ముఖంగా ముఖంగా గ్రామస్తుల.